జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 3 విభాగము 55, రాజధర్మం, అపరాధికి తగు శిక్ష విధించుట, క్షత్రియ వేట శాఖామృగములను మాటు నుండి వేటాడుట ధర్మము, వాలికి జ్ఞానోదయము అనే ఎపిసోడులో రాములు వారు ధర్మాన్ని ఎలా చెప్తున్నారో, వాలికి జ్ఞానోదయం ఎలా అయిందో చూద్దాం. రాముల వారు వాలికి ధర్మాల వివరణ చెప్పేసరికి వాలి ఇంకా శ్రీరాముడిని నిందించుట మానేశాడు. ప్రాణాలతో ఉన్నాడు, మరణంతో యుద్ధం చేస్తున్నాడు, ఇంకా జీవించి ఉన్నాడు. అప్పుడు శ్రీరాముడు ఇంకా వాలికి ఇంకా జ్ఞానోదయం పూర్తిగా కలగవలనని చెప్తున్నాడు ఈ విధంగా. ఓ వానరరాజా వాలి, మా వంశములోని గొప్ప రాజు మాంధాత చక్రవర్తి శ్రవణుడు అనువాడు నీలాంటి పాపములే చేయగా అతనికి ఘోరమైన శిక్ష అనగా మరణశిక్ష విధించాడు. ఒకరోజు రాజ్య పరిధిలో ప్రజలు నేరములు చేసినాడు వాటి గురించి తెలిసి నిర్ధారించుకున్నాక ఆ రాజు ఆ నేరస్తులను శిక్షింపకపోతే ఆ రాజుకు ఆ పాపం అంటుతుంది, అతడు నరకానికి పోవలసి వస్తుంది. గనుక వాలి, మనము ధర్మ నిర్ణయములో సొంతంగా నిర్ణయించుకోరాదు. ఏది ధర్మమో శాస్త్రములు చెప్పును, వేదములు చెప్పును. మనమంతా మనకు వర్తించే విధముగా ధర్మసూత్రాలు, నీతి సూత్రాలు, నియమాలు ఏర్పరచుకోరాదు. శాస్త్ర ప్రకారమే మనము ప్రవర్తించవలసి ఉంటుంది. ఏది ధర్మమో దాని ప్రకారమే మనం నడుచుకోవలసి ఉంటుంది. కనుక నీకు నేను విధించిన శిక్ష ధర్మసమ్మతమే అని తెలుసుకో. ఓ వానరరాజా వాలి, ఇంకా వినుము. నిన్ను నేను ద్వంద్వ యుద్ధములో సంహరించలేదు అని చెప్తున్నావు. నీకు ఇంద్రుడు ఇచ్చినటువంటి బంగారు మణిహారము ఉన్నది. దానిని నీవు వేసుకున్న సో నీ ఎదుట ఉన్న వీరుడి యొక్క సర్వ బలము నువ్వు ఆకర్షించేస్తావు అనే వరము నీకు ఉన్నది కదా.
అందువల్ల నేను నీతో యుద్ధం చేసిన సో ధర్మాన్ని నేను రక్షించలేను. అందుకనే నేను క్షత్రియుడిని గనుక క్షత్రియుడు మృగములను మాట నుండి, చెట్టు మాట నుండి, పొదల మాట నుండి సంహరించవచ్చును, వేటాడవచ్చును. నేను క్షత్రియుడిని, ఆ విధంగానే నేను వేటాడాను నిన్ను. గనుక నేను చేసినది ధర్మబద్ధమే. ఈ ధర్మసూత్రము వాల్మీకి రామాయణంలో లేదు. వ్యాసమహర్షి రాసినటువంటి రామాయణ గాథ స్కాంద పురాణంలో ఉన్నది. ఈ స్కాంద పురాణాంతర్గతంగా ఉన్న ఈ ధర్మాన్ని ఇక్కడ నేను కోట్ చేశాను. ప్రేక్షకులు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓ వాలి, చక్రవర్తి కానీ చక్రవర్తి నుంచి అనుమతి పొందినవారు కానీ ధర్మాన్ని రక్షించడానికి పలు విధాలుగా ధర్మరక్షణ చేస్తుంటారు. దేశ రాజు కానీ చక్రవర్తి కానీ దేవునితో సమానమని ఆ దేశ ప్రజలు భావింతురు. నేను వనములలో ధర్మాన్ని కాపాడుదునని నా సోదరుడికి మాట ఇచ్చి ఉన్నాను గనుక నిన్ను నేను శిక్షించాను. నీవు చేసిన ఘోర అపరాధానికి ఇది సరి అయిన శిక్ష అని నేను భావిస్తున్నాను. నీకు శిక్ష వేసినందుకు నేను ఎటువంటి బాధ పడడం లేదు. నీకు శిక్షించానని నేను బాధపడడం లేదు. నీకు ధర్మంగా శిక్షించాననే నేను సంతోషిస్తున్నాను. ఓ వనరరాజా, నేను నా తండ్రి తాతలు ముత్తాతలు పూర్వీకులు అనుసరించినటువంటి ధర్మాలనే నేను కూడా అనుసరిస్తున్నాను. నేను అధర్మాలను చేయటం లేదు. నీవు పరమ అధర్మాన్ని చేశావు గనుకనే నీకు ఇట్టి మరణశిక్షను విధించాను అని తెలుసుకునుము. నీకు ధర్మము ఇంకా తెలియకుంటే చెప్తాను వినుము. నాకు హాని చేయకపోయినా కూడా దుర్మార్గమైనటువంటి రాక్షసులు దండకారణ్యములో మునివృత్తిలో ఉన్నటువంటి మునులను వారి కుటుంబీకులను అకారణంగా వెళ్ళి హింసించి సంహరించి భక్షిస్తూ ఉండేవారు. ఆ మునుల కుటుంబీకుల యొక్క కంకాలములు అక్కడ పోగులు పోగులుగా నేను చూశాను. నా మనస్సు ద్రవించిపోయింది. ఆ మునుల ప్రార్థన మేరకు నాకు ఎట్టి హాని వైరము లేని ఆ దుష్ట రాక్షసులను కూడా నేను సంహరించాను. ఎందుకు? వారు అధర్మం చేస్తున్నారు గనుక.
నాకు హాని చేయకపోయినా కూడా ఉత్తములైన మునులకు, ఋషులకు వారు హాని చేస్తున్నారు, భక్షించేస్తున్నారు. అట్లా భక్షిస్తూ పోతే ధర్మహాని జరుగుతుంది కదా. అందుకనే నేను ఆ దుష్ట రాక్షసులను నాకు వైరము లేకపోయినా కూడా వెళ్ళి శిక్షించాను, వారిని సంహరించాను. అది ధర్మమే అని నేను భావిస్తున్నాను. అదే ధర్మము తెలుసుకున్నాము. ధర్మము సూక్ష్మరూపంలో ఉండును, దానిని తెలుసుకునుట బహు కష్టము. మనకు హాని చేయలేదు కదా అని అధర్మపరులను మనం ఉపేక్షించరాదు. మనము ధర్మాన్ని కాపాడాలి, అప్పుడే ధర్మం మన కాపాడుతుంది. నగరవాసులకు, గ్రామవాసులకు నా తమ్ముడు భరతుడు చక్రవర్తిగా ధర్మాన్ని అందజేస్తున్నాడు, ధర్మపాలన చేస్తున్నాడు. నేను అతనికి ఇచ్చిన మాట ప్రకారము వనములలో ధర్మాన్ని కాపాడడానికి కృషి చేస్తున్నాను. నీవు అధర్మంగా వెళ్ళావు, పైగా వానర రాజువి. నీవే ధర్మములు తప్పితే ఇంకా నీ ప్రజలు ధర్మములు ఏ విధంగా అనుసరిస్తారు, ఆలోచించుకునము అని అంటాడు రాముల వారు. వాల్మీకి ధర్మ సూక్ష్మం అర్థమైంది. రక్తపు మడుగులో మరణంతో యుద్ధం చేస్తున్నటువంటి ఆ వాలి రాముల వారికి సగౌరవం కలిగి అంటున్నాడు, ఓ ధర్మజ్ఞ శ్రీరామచంద్ర సీతాపతి, నీవు చెప్పినవన్నీ కూడా ధర్మములే, నేను ఒప్పుకుంటున్నాను. నీవు అధర్మంగా ఏమీ చెప్పలేదు. నేను మహాబలశాలినని గర్వముతో అధర్మాలు చేశాను, ఇందులో అనుమానమే లేదు. నా తమ్ముడు అతను తప్పు చేయలేదు అని చెప్తున్నా కూడా అతని మాట నేను వినకుండా అతనికి తీవ్రంగా దండించాను. అలా నా తమ్ముడు నా నుంచి అధర్మంగా బాధపడ్డాడు. నేను ఇంకా అధర్మాలు నువ్వు చెప్పే విధముగా పెద్దవే చేశాను. నా తమ్ముడిని చావగొట్టి రాజ్య బహిష్కారం చేయటే కాక బలమున్నదని మదగర్వముతో నా తమ్ముడి భార్య రమను నేను చెరపట్టాను, ఆమెను అనుభవించాను. నాకు నీవు తగిన శిక్షయే వేశావు. నా పాపములకు నిష్కృతి నేడు నీ శరము వల్ల జరిగింది అని అనుకుంటున్నాను. నీవు ధర్మాత్ముడివి. నీవు చెప్పు మాటలో, నువ్వు చేసిన చర్యలో ఇసుమంత కూడా తప్పు లేదు.
ప్రభు శ్రీరామ, నన్ను మన్నించు. ఇప్పటికీ వాలి రాముల వారిని ప్రభు శ్రీరామ అన్నాడు. అంటే తాను తప్పు చేశానని వాలి ఒప్పుకుంటున్నాడు రాముల వారి ముందు. అందుకే అతనిని ప్రభు అని సంబోధించాడు. ప్రభు శ్రీరామ, మీరు చెప్పినంతయు వాస్తవమే. నేను అధర్మంగా ప్రవర్తించాను, నాకు తగిన శిక్షే వచ్చినది, అందుకు నేను బాధపడడం లేదు. కానీ నేను పోయిన తరువాత నా కుమారుడు అంగదుడు ఏమగును అని విచారిస్తూ ఉన్నాను. అతడు బాలుడు, మహావీరుడు, అతనిని రక్షింపుము. నా భార్య తార గురించి నాకు బాధ లేదు, ఎందుకంటే ఆమె తెలివైనది, ధర్మంగా నడుచుకును. ఆమె యొక్క అవసరము సుగ్రీవునికి రాజ్యపాలనలో సలహాలకు అవసరమగును. కనుక నా భార్య తార గురించి నేను అంతగా బాధపడను. కానీ నా కుమారుడు బాలుడు, అతనిని రక్షింపుము, నీ హక్కున చేర్చుకును అని ప్రార్థించాడు వాలి రాముల వారిని. శ్రీరాముల వారు వాలితో ఇలా అంటున్నారు, ఓ వానరరాజ వాలి, నీవు ధర్మంగా నాతో శిక్షను తీసుకోబడి నీవు నీ పాపాల నుంచి విముక్తి పొందావు. నీవు ఊర్ధ్వలోకాలకు తప్పక పోతావు. తదుపరి నీవు అన్నట్లుగా నీ కుమారుని గురించి నీవు ఎట్టి వ్యధ నొందవలదు. నీ తమ్ముని సుగ్రీవుడిని నేను ఎలా ఆదరిస్తున్నానో అలాగుననే నీ కుమారుడిని కూడా నేను ఆదరిస్తాను. ఇందులో నీకు ఎట్టి అనుమానము లేదు. నీ భార్య తారను దోషిగా నీ తమ్ముడు సుగ్రీవుడు భావించడు, నేను మాటిస్తున్నాను. అలాగనే నీ కుమారుడిని అంగదుడిని సుగ్రీవుడు కొడుకుగా భావించి ప్రేమతో చూసుకొనును. ఇది కూడా నీకు నేను ఇస్తున్నటువంటి వాగ్దానము. గనక నీవు సంతోషంగా ఊర్ధ్వలోకాలు చేరుకో, నీవు పాపము నుంచి విముక్తి పొందిన వాడవయ్యావు అని చెప్పాడు రాముల వారు వాలికి. జై శ్రీమన్నారాయణ.